So hi momos మామ, అందరికీ తెలిసే ఉంటుంది కొరమీన్లు ఎలా పట్టుకోవాలని.
కానీ
ఈ రోజు మేమైతే కొరమీన్లు పట్టుకోవడం కాదు, కొరమీన్లు అనేవి ఎలా బ్రతుకుతాయో, అవి ఏం తిని బ్రతుకుతాయో నేను చూపిస్తాను మీకు. మామ, మనం అనుకుంటాం సర్వసాధారణంగా కొరమీన్లు అనేవి బురదను తింటో లేదంటే చిన్న చిన్న చేపలను తిని బ్రతుకుతాయని. అది నిజమే మామ. కానీ ఇంకా కొన్ని దగ్గరలలో చేపలను అయితే మీరు చూసినట్లయితే ఇంట్లో పెద్ద పెద్దగా ఉంటాయి. ఆ పెద్ద పెద్దగా ఉండడానికి కారణం అయితే ఈ రోజు మేము సీక్రెట్ ని రివీల్ చేయబోతున్నాము. జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడైతే కొరమీన్లు ఎక్కువగా ఉంటాయో ఆ ప్రదేశాల్లో నేను చూపించే పువ్వులు దాని యొక్క కాయలు ఉంటాయి. ఇప్పుడు మీకే అర్థమైపోద్ది. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మామ, వీడియో చూసేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కానీ లైక్ చేసేటోళ్ళు మాత్రం అసలు లేరు. ఎందుకంటే ఇవి ఎందుకు మీకు నచ్చట్లేదు అర్థం కావట్లేదు. పెద్ద పెద్ద యూట్యూబర్లు సపోర్ట్ చేస్తారు కానీ మళ్ళీ చిన్న చిన్న యూట్యూబర్లు మాత్రం సపోర్ట్ చేయరు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఓకే మామ, అది మీ ఇష్టమో, లైక్ చేస్తారో లేదో. అయితే వీడియో అయితే మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఇదిగో మామ, మావాడు పట్టుకున్నాడు చూసా, ఈ కాయనే కలువు కాయ అంటారు. ఈ కలువు పువ్వు ఉన్న ప్రతి దగ్గర కాయ ఉంటది. ఈ కాయ ఉన్న ప్రతి దగ్గర ఇలాంటి కొరమీన్లు అయితే కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే ఈ కాయలు తిన్నకి కొరమీన్లు ఎనీ టైం ఇక్కడే చుట్టూనే తిరుగుతుంటాయి. ఇలాంటి గడ్డి ఉంటే మరీ ఎక్కువ ఉంటాయి అనమాట. కాయల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి అనమాట. ఒకటి చూడండి పింక్ కలర్ లో ఉంటది, ఇంకోటి బ్లాక్ బ్లాక్ అంటే బ్రౌన్ కలర్ లో ఉంటది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి మామ. మామ ఈ కొరమీన్లు మాత్రమే కాదు, ఇవి మనం కూడా తినవచ్చు. అది అంటే మనం తింటే ఏమైనా అవ్వద్దని భయపడకండి. ఇది అసలు చాలా హెల్దీ అనమాట. మనం ఇది తినే మనకి ఏమీ అవ్వదు. అసలు ఇది తినడం వల్ల మనకి ఎన్నో లాభాలు కూడా ఉన్నాయి మామ. ఇలాంటివి మీరు ఎప్పుడైనా ట్రై చేసారో లేదో కింద కామెంట్లు చెప్పండి. అసలు మీ ఊర్లో దీన్ని ఏం పేరు అంటారో కూడా చెప్పండి. మేమైతే కలువు కాయలు అని అంటాము మామ. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఈ చేపలు అనేవి కాయల్ని తింటాయా లేదంటే వీళ్ళంతా కొద్దిగా సొల్లు చెప్తున్నారో ఏమైనా మీకు డౌట్ ఉండొచ్చు మామ. డౌట్ ఏమీ ఉండదు మామ. మీకు కొరమీన్లు అనేవి చేపలు మనుషులు లెక్కని. మనుషులు మనం ఏమేమి తింటామో చేపలు కూడా అన్ని రకాలు తింటాయి. చేప చేపని తింటది, ఆకుని తింటది, పువ్వుని తింటది, కాయని తింటది. అంతేకాదు మామ, చేప మాంసాన్ని కూడా తింటది. కాకపోతే చేపలకి మనకి ఒకటే తేడా ఉంటుంది మామ. మనం భూమి మీద ఉంటాము, అవి నీటిలో ఉంటాయి, అంతే తేడా. మిగతా సేమ్ టు సేమ్. మనం తిన్న వస్తు మనం తిన్న ప్రతి జీవిని అది తినేస్తుంది. అది తిన్న ప్రతి జీవిని కూడా మనమే తింటాము, బురదను తప్పించి. సో మామ, ఈరోజు అయితే చేప ఏం తింటుందో ఏం తిందో మొత్తం అయితే నేను రివీల్ చేశాను. ఈ ఈ వీడియోని మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో రికార్డ్ చేయడానికి చాలా టైం అయితే మాకు పట్టింది భయ్య. ఎందుకంటే వర్షం ఒక సైడ్ నుంచి వర్షం చూసారు, ఆ సైడ్కి ఇంకా మంచులు మంచు వర్షం ఇంకా పడుతూనే ఉన్నది.
ఉమ్.
కంప్లీట్గా మేము తడిసిపోయాము. తడిసి మళ్ళీ ఎండిపోయి కూడా వీడియో తీయడం అయితే అయింది. ఇదో మాకు అది తినే ఫుడ్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి.
ఉమ్.
ఇదిగో ఈ పిక్కలనే అది తింటుంది.
ఉమ్.
దీనికోసం అది ఎక్కువ ఈ గడ్డలో అంటూ ఉంటుంది, గడ్డలోకి వస్తుంది అనమాట.
ఓకేనండి, ఇది ఈరోజు మాకు ఆహారం దొరికింది.
టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, అసలు గుద్ద పగల ఉంటుంది టేస్ట్ మీరు తిన్నారంటే.
కొన్ని పింక్గా ఉన్నాయి, కొన్ని చూస్తే బ్రౌన్ కలర్లో ఉన్నాయి.
సో మామ, అందరికీ ఒకే ఒక రిక్వెస్ట్, ఈ మామూలు మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్లను కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి.
మావాడు దీంతో కడుపు నిండా తింటాడు.
చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకొని వెళ్ళిపోయండి భయ్య. చాలా కష్టపడి అయితే చేసాము వీడియోస్. ఇక వర్షం కొద్దిగా తగ్గింది.
మావాడికి వీడికి ఆహారం అయిపోయింది, వెళ్ళిపోతున్నాడు.
ఇక చలి మాత్రం మాకు బాగా ఎక్కువగా ఉన్నది. అందుగురింటనే ఇక మరి చేపలు పట్టడం వేస్ట్ అని మేమైతే మళ్ళీ ఇంటికి బయలుదేరిపోతున్నాము.
వస్తున్నాం వస్తున్నాం.
Okay guys, bye bye, tata. వీడియోలో అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మామ.
ఛానల్.